నీ మాటలు ప్రభు శుంఠి తేనె దారల కంటే మధురమైన మాటలు, శ్రేష్టమైన మాటలు తండ్రి, జీవం కలిగిన మాటలు తండ్రి. యేసు ప్రభు తండ్రి, నీ మాటలు ప్రభు నాన్న తండ్రి మా గుండెల్లో దాచుకునేదానికి, హృదయములో దాచుకునేదానికి, నీరు గట్టి ఫలింపు చేస్తానికి మీరు సహాయం చేయండి తండ్రి యేసు ప్రభు. ప్రతి విధమైన డిస్టర్బెన్స్ నాయన, ఆటంకం యేసు నామములో దూరపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని తండ్రి. ఆత్మ సంబంధమైన వాతావరణం ఇక్కడ యేసు నామములో వెలువడి చేయనుగాక. పరిశుద్ధాత్మ వాతావరణం ఇక్కడ యేసు నామములో వెలువడి చేయనుగాక. ఒక్కొక్కను దేవుడు తాకునుగాక, ఒక్కొక్కను దేవుడు ఆవరించునుగాక, బంధకాలు తెగిపోవునుగాక, రాతి హృదయాలు మాంస హృదయాలుగా మార్చబడునుగాక. యేసు నామములో అడిగి వేడుకున్నాను పరమ తండ్రి, ఆమేన్. నేను ఈ సమయాన్ని మన మధ్యలో ఉన్న మోషే బ్రదర్కి అప్పగిస్తున్నాను.
మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట అందరికీ వందనాలు. దేవుడు గడిచిన నెలవరి జనవరి మాసమంతా మన పట్ల కృప చూపి ఈ రెండవ నెలలో ఫిబ్రవరి మొదటి పునరుద్ధాన దినమందు మరొకసారి ఆయన సన్నిధిలో ఆయన రక్తమును శరీరాన్ని పుచ్చుకోవడానికి ప్రభు ఇచ్చిన గొప్ప యోగ్యతను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు. మరి ఈ సమయాన్ని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానిద్దాం. చూడండి, సామెతలు 3వ అధ్యాయము 3వ వచనం. క్షమించండి, సామెతలు 3వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చదవండి. చదవండి. చాలు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడా, మీ నామను స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ఇంతవరకు నాయన పాటల ద్వారా నీ నామాన్ని ఘనపరిచాం. మా మధ్యకు మీరు దిగి వచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభా. నీ బిడ్డ పక్షంగా మీరు చేసిన మేలును బట్టి సాక్ష్యాల రూపంగా నిన్ను ఘనపరిచాం తండ్రి ప్రభు. సమయాన్నైనా నీ వాక్యమును మేమందరం ధ్యానిస్తుండగా మాతోను మా అందరితో మీరు సూటిగా మాట్లాడి మీరే అధ్యక్ష వహించి మీ నామను మహిమకరంగా జరిగించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. బైబిల్లో జ్ఞానము గురించి చాలా ప్రత్యేకంగా యాకోబు పత్రికలో కూడా మనం చదువుతాము. జ్ఞానము లేనివాడు బైబిల్ చదివితే జ్ఞానవంతుడిగా మార్చబడతాడు. ఏం చదవకపోయినా, వాళ్ళ జీవితంలో ఎటువంటి ఎడ్యుకేషన్ లేకపోయినా బైబిల్ ధ్యానిస్తే చాలు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన జ్ఞానాన్ని మీ అందరికీ అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, మీరు చదువుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడతాడు. మీరు ఏ స్థితిలో ఉన్నారో, దేవునికి ఎంత దూరములో ఉన్నారో, ఎంత సమీపంగా ఉన్నారో, ఏ స్థానంలో ఉన్నారో, ఏ స్థానంలో కృపను కలిగి ఉన్నారో సమస్తము జ్ఞానము మీకు తెలియజేస్తుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను ఒక మాట అంటున్నాడు. ఏమని? జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన వాడు ధన్యుడు. చాలామంది లోకంలో వాళ్ళకున్న అనుభవాలను బట్టి, జ్ఞానాన్ని బట్టి కొన్ని కొన్ని మాటలు అంటారు. నేను ఒక్కసారిగా చూస్తే పేగులు కూడా లెక్కేయగలను అని. చెప్పండి, పేగులు మన కడుపులో ఎన్ని రకాలు? రెండు పేగులే ఉండేది. ఒకటి స్మాల్ ఇంటెస్టైన్, రెండు బిగ్ ఇంటెస్టైన్. పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు. అవి లెక్కేయాలా? అటివారి జ్ఞానము వ్యర్థము, దేవుని జ్ఞానము స్థిరము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, ఏమని? జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. జీవితంలో మనము జ్ఞానము కలిగి నడుచుకోవాలి. జ్ఞానం లేని చోట అవమానమును మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. దైవ సేవకులతో మాట్లాడే విధానంలో జ్ఞానముగా ఉండాలి. పరిచర్య చేసేటప్పుడు జ్ఞానంగా నడుచుకోవాలి. 10 మంది దగ్గర నువ్వు నుంచొనున్నప్పుడు నీ మాట తీరు, నీ ప్రవర్తన ప్రత్యేకమైన జ్ఞానంగా ఉండాలి. ఒక్క మాట నువ్వు అవివేకంగా మాట్లాడవా, ఆ 9 మందిలో నువ్వు అవమానపరచబడిపోతావు. కారణము జ్ఞానము. ఆమేన్. అర్థమవుతుందా? 10 మంది ఉన్నప్పుడు అటు వారి మధ్య నీ మాట తీరుని ప్రవర్తన వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఏమాత్రం నువ్వు అవివేకంగా మాట్లాడవా, మిగిలిన 9 మంది దగ్గర నువ్వు అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది. అరే నీకేం తెలీదు పోరా అనే నిన్ను ఏం చేస్తారు? ఎగతాళి చేస్తారు. కారణం జ్ఞానం.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనము జ్ఞానము సంపాదించుకోవాలి. అయితే దేవుని వాక్యము జ్ఞానం గురించి ఏం బోధిస్తుంది చూడండి. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం ఒకసారి ధ్యానిద్దాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. ఏలయనగా చదవండి. అదేనా వాక్యము? యాకోబు రాసిన పత్రిక 3:16. పవిత్రమైనది, ఇంకా లోబడినది, నిండినది, నిండినది, లేనిది, లేనిది, సమాధానమందు విత్తబడును. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని జ్ఞానము మొట్టమొదటిగా ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే పవిత్రమైనది. ఆడ ఎన్ని ఉన్నాయి చెప్పండి జ్ఞానం గురించి? 8 లైన్లు ఉన్నాయి, 8 సెంటెన్సెస్ ఉన్నాయి, 8 మాటలు జ్ఞానం గురించి. ఆమేన్. అయితే జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. అయితే ఆ జ్ఞానము ఈ లోకపరమైన జ్ఞానంగా ఉండకూడదు, పరలోక సంబంధమైన జ్ఞానముగా ఉండాలి. ఈ లోక జ్ఞానము వ్యర్థము. నాకు తెలుసులే బ్రదర్, 10 మందిలో ఎట్లా మాట్లాడారో నాకు తెలియదా? నా వయసు అంతా ఇప్పుడు 36, 45, 50 ఏళ్ళు, నాకు తెలియదు అని అంటారా? అని అంటారేమో. తెలీదు మనకి నిజంగానే. వయసు పెరుగుతున్నా కూడా కొంతమంది జ్ఞానము లేదు, క్రీస్తు గురించిన జ్ఞానము లేదు, పరిశుద్ధత విషయాన్ని జ్ఞానము లేదు, ఆయన రక్తము గురించి శరీరం గురించి సరైన అవగాహన లేదు, జ్ఞానము లేదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా దేవుని జ్ఞానము పవిత్రము అని పిలువబడుతున్నది. ఎందుకు జ్ఞానం ఏంది బ్రదర్? పవిత్రమైనది ఎందుకు ఎంచబడినది? జ్ఞానమేంటి పవిత్రము? అదేమైనా వస్తువా? అదేమైనా మనిషా పవిత్రంగా ఉండడానికి అని అంటారేమో. దానికి అర్థము జ్ఞానము పవిత్రమైనది ఎందుకు ఎంచబడినదంటే, ఒక వ్యక్తి జ్ఞానవంతుడిగా మార్చబడినప్పుడు, ఒక వ్యక్తి జ్ఞానముగా నడిపించబడుతున్నప్పుడు తన ప్రవర్తనను సరిచేసుకొని పవిత్రముగా జీవించడానికి ప్రారంభిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి జ్ఞానము పవిత్రమైనది. మనము ఈ లోకపరమైన జ్ఞానంతో నింపబడకూడదు.
అస్సలకి మనకు వద్దు ఈ లోక జ్ఞానము, వెర్రితనము. స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే అన్నీ తెలుసు కాబట్టి మనము ఏమేమో చేయొచ్చులే, నాకేం భయం లేదు, నేను ఏదైనా చేయగలను అటువంటి విర్రవీగితనం వస్తుంది. అది వేరు. ఆ జ్ఞానము ఈ లోక సంబంధమైనది. కానీ దేవుని జ్ఞానం ఏంటంటే పవిత్రమైనది. లోక జ్ఞానంలో అపవిత్రత దాగి ఉన్నది, స్వార్థంతో నిండి ఉన్నది. లోక జ్ఞానం ఏంటంటే ఎప్పుడప్పుడు మనం సంపాదించుకుందామా, ఎదుటివారిని అనగదొరుక్కుదామా, వారి దృష్టిలో మనం ఘనత తెచ్చుకుందామా, ఇటువంటి జ్ఞానము లోక జ్ఞానము. దేవుని జ్ఞానం ఎటువంటిది? పవిత్రమైనది. మొట్టమొదటిగా పరిశుద్ధంగా జీవించుటకు వాడు ప్రారంభిస్తాడు. దేవుని జ్ఞానం పొందుకున్నవాడు తన ప్రవర్తన సరిచేసుకోవడానికి ప్రారంభిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అక్కడ రెండవదిగా సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతో నిండినది, మంచి ఫలములతో నిండినది, పక్షపాతము లేనిది, వేషధారణ కూడా లేనిది. హల్లెలూయా. అటువంటి గొప్ప ఫలములు కలిగిన జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. బ్రదర్, మీరు అన్నారు, కరెక్ట్ చెప్తున్నారు, సరే జ్ఞానం సంపాదించుకుంటాం, ఏం లాభము జ్ఞానం ద్వారా మాకు? అదేమైనా పూటికోట పెడుతుందే, మా అప్పులు ఏమైనా తీరుస్తుందే అని అంటారేమో. దేవుని జ్ఞానం ఎటువంటిదో తెలుసా? ఇప్పుడు దాకా మనం 8 సెంటెన్స్ చదువుకున్నాం. అయితే అటువంటి శ్రేష్టమైన జ్ఞానాన్ని మనం పొందుకున్నప్పుడు మన జీవితంలో జరిగే కార్యములు ఏంటో తెలుసా? చూడండి, దేవుని వాక్యంలో చూపిస్తాను. సామెతలు 14వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చూడండి. సామెతలు 14:8. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తన ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. ఏంటి ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. దేవుని జ్ఞానం పొందుకున్న వ్యక్తి ఏం చేయబడతాడు? తన ప్రవర్తనను సరి చేసుకుంటాడు. మొట్టమొదటిగా ఇందాకే నేను చెప్పాను ఏమని? దేవుని జ్ఞానం పొందుకున్నవాడు తన ప్రవర్తనను సరి చేసుకుంటాడు. ఏదన్నా లోపం ఉన్నదా సరి చేసుకుంటాడు, బాధపడడు. ఒకవేళ బాధపడినా మరల తెలుసుకుంటాడు. ఎందుకు? జ్ఞానం ఉంది కాబట్టి ఏం చేస్తాడు? సరి చేసుకుంటాడు తన జీవితంలో. అరే, నాలో ఇటువంటి పొరపాటు ఉంది, నా ద్వారా వాళ్ళ ఇబ్బంది పడడం తప్పు, నేను మార్చుకుంటాను అని మార్చుకుంటాడు. ఏంటి? జ్ఞానముగా.
అరే వారా పోతే మనకు అవసరం లేదు, నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తా, అది జ్ఞానం కానే కాదు, అది కాదు. దేవుని జ్ఞానం ఏంటంటే ఎదుటి వారికి ఆశీర్వాదకరంగా ఉండటమే దేవుని జ్ఞానం. ఏముంది? పవిత్రమైనది. దేవుని జ్ఞానము పవిత్రమైనది. రెండవదిగా సమాధానపరిచే విధంగా సమాధానకరమైనదంట. దేవుని జ్ఞానం పొందుకున్నవాడు 10 మందిలో సమాధాన పరిచేటట్టుగానే మాట్లాడతాడు కానీ గొడవలు పెట్టేటట్టు, మనస్పర్ధలు పెట్టేటట్టు, ద్వేషము పుట్టించేటట్టు మాట్లాడు. అది జ్ఞానవంతుల లక్షణం. ఆమేన్, హల్లెలూయా. సమాధానకరంగా మారుస్తుంది. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కూడా తన మాటలు ఎదుటివారు గాయపరచకుండా ఉండి నిమిత్తం మృదువైనదిగా ఉండేటట్టు చూసుకుంటాడు తన మాట ప్రవర్తన. కారణము జ్ఞానము. దేవుని జ్ఞానము ఎంతో ఎంతో పవిత్రమైన, సమాధానకరమైనది. మూడవదిగా మృదువైనది. మాటల్లో కూడా ఎదుటివారిని గాయపరచకుండా చూసుకుంటాడు. ఒకవేళ గాయపరచబడిన జ్ఞానంగా, బ్రదర్ నా మాటలు మిమ్మల్ని మీరేమైనా బాధపడుంటే నన్ను క్షమించండి, సమాధాన పరిచేసుకుంటాడు. వెంటనే అక్కడ కార్యం జరిగిపోతుంది. ఒకవేళ మనం ఎదుటివారిని గాయపరిచామంటే, మన నిమిత్తం ఆ వ్యక్తి బాధపడ్డాడంటే, మనం సమాధాన పడకుండా వెళ్ళిపోయాం అనుకో కాముగా, ఆ కోపము, ఆ విత్తనం అతని శరీరంలో హృదయంలో నాటబడి అది చెట్టుగా మారి కాయలుగా మారి నీ మీద దాడి చేసే విధంగా మారిపోతుంది. అర్థమవుతుందా? విత్తనం పడక మునిపే మనం ఏం చేయాలి? త్రుంచేసుకోవాలి, సమాధాన పరచబడిపోవాలి. అది వాడు హృదయంలో అది మొక్క అయిపోయి చెట్టు అయిపోయి కాయలు అయిపోయి అనగా నీ మీద దాడి చేసేంతవరకు నువ్వు ద్వేషం పెంచేటట్టు చేయకూడదు. వెంటనే సమాధాన పరచబడిపోవాలి. అది దేవుని జ్ఞానం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని జ్ఞానం పవిత్రమైనది, సమాధానకరమైన, మృదువైనది. నాలుగవద సులభముగా లోబడునది. లోబడతారు. జ్ఞానవంతులుగా ఉన్నవారు, దేవుని జ్ఞానం పొందుకున్న వారు లోబడతారు. దైవ సేవకులు గద్దింపుకు కానీ ఉపదేశానికి కానీ లోబడతారు. దైవ సేవకులు మీ ప్రవర్తన మార్చుకు బ్రదర్, ఏంటి మీరు అలా ఉన్నారు అని అన్నప్పుడు మీరేం చేయాలి? ఈయనేంది ఇట్లా అంటున్నాడు అలా అనుకోకూడదు. ఆలోచన చేయండి. ఒకవేళ నిజంగానే దైవ సేవకులు నాలో ఏమైనా అవిధేయత కనిపించిందేమో అన్నా సరే నేను మార్చుకుంటానన్న. ఇది జ్ఞానం. లోబడితే ఆడేముంది? సులభముగా లోబడినది దేవుని జ్ఞానం. వెంటనే తగ్గించుకోవడానికి ప్రారంభిస్తారు. దేవుని జ్ఞానం పొందుకున్న వారు తగ్గించుకుంటారు. ఎదుటి వారి దృష్టిలో ఘనత తెచ్చుకోవడానికి నాకు అన్నీ తెలుసు అనేటట్టు ప్రవర్తించరు. దేవుని జ్ఞానం పొందుకున్న వారు లోబడతారు, తగ్గించుకుంటారు తన జీవితంలో. ఎదుటి వారిని గనులుగా ఎంచుకుంటారు. అది దేవుని జ్ఞానం. లోక జ్ఞానము హాని చేయడానికి ప్రారంభిస్తారు. నీకేం తెలియదు పోరా, అది లోక జ్ఞానం. బ్రదర్ మీకు అన్నీ తెలుసు, ఒకవేళ తెలియకపోయినా నేర్చుకుంటే ప్రభు కృపిస్తాడు. ఇది జ్ఞానం, సమాధానకరమైనది, మృదువైనది.
దేవుని జ్ఞానము ఎంతో ఎంతో ప్రాముఖ్యము మనకి. సంఘములో దేవుని జ్ఞానం లేక, వాక్యపు జ్ఞానం లేక సరిగా జీవితాలను పాడు చేసేసుకుంటున్నారు. ఒక మాట చెప్తే అది తప్పుగా అభిప్రాయం చేసుకున్న సంఘమునకు రాకుండా దూరం అయిపోతున్నారు. కారణము జ్ఞానం. జ్ఞానము ఎక్కడ దొరుకుతుంది? జ్ఞానము కిరాణా షాప్లో ఏమైనా దొరుకుతుందా? ఎంజిఎంఆర్లో ఏమైనా దొరుకుతుందా? డిమార్ట్లో? పదం పండి, నేను కూడా 10,000 జేబులు పెట్టుకుని పోయేది పోదాం. దేవునికి స్తోత్రం. ఆడ ఆడ దొరకదు ఎక్కడ? దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో ఉన్న సమస్త జ్ఞానం దాగి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యమే జ్ఞానము, వాక్యమే దేవుడు. యేసుక్రీస్తు వారే జ్ఞానము, సమస్తము ఆయనే. యేసుక్రీస్తుని పూర్తిగా రుచి చూసిన వాడు జ్ఞానవంతుడుగా మార్చబడతాడు. ఆయన రుచి చూసిన వాడు ఆయన సన్నిధికి ప్రాముఖ్యత ఇస్తాడు, ప్రార్థన జీవితానికి ప్రాముఖ్యత ఇస్తాడు, స్తుతించేట విషయంలో ప్రాముఖ్యత ఇస్తాడు, పరిశుద్ధత విషయంలో ప్రాముఖ్యత ఇస్తాడు. వాటి ప్రాముఖ్యత వాల్యూ విలువలు తెలుసుకుని జాగ్రత్తగా నడిపించబడతాడు. ఎవడు? జ్ఞానవంతుడు. జ్ఞానవంతుడు. ప్రభు రక్తంలో శరీరంలో ఉన్న ఆ విలువ, ఆ ప్రాముఖ్యత గ్రహించిన వాడు ఏం చేస్తాడు? బహు జాగ్రత్తగా యోగ్యత కలిగి తీసుకుంటాడు. నామకార్థంగా ఉన్న వాళ్ళు ఎలా తీసుకుంటారు? ప్రతి నెలకు ఒకసారి ఇచ్చేదే కదా, తీయగా ఉంటుంది. ఏంది? ద్రాక్ష రసం. తప్పు, అలా చేయకూడదు. బల్ల తీసుకుంటప్పుడు కూడా జ్ఞానముగా గడిచిన నెలవరి నెలంతా మీ మాటల్లో, మీ చూపులో, మీ ప్రవర్తనలో, మీ హృదయం ద్వారా దేవునికి వ్యతిరేకంగా ఏది చేయలేదా చెప్పండి. చేసాం, నేను కూడా, అందరం చేసాం. తెలియకుండానే కొన్ని సమయంలో ఉన్న మాటల్లో ఎదుటి వారిని గాయపరిచేటట్టు చేసినా అది కూడా పాపమే. మన ద్వారా ఎదుటివారు బాధపరచబడకూడదు, అది కూడా పాపమే. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవాయే మహాగణుడు, యెహోవాయే మహోన్నతుడు, యెహోవాయే మహాగణుడు, యెహోవాయే మహోన్నతుడు, యెహోవాయే మహాజ్ఞాని, యెహోవాయే మహాజ్ఞాని, యెహోవాయే నా పోషకుడు.
నా పోషకుడు యెహోవాయే, నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు? యెహోవాయే మహాజ్ఞానవంతుడు. జ్ఞానమంతా సమస్తం ఆయన దగ్గర ఉన్నది. ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? జ్ఞానవంతుడంట తన ప్రవర్తనను సరిచేసుకుంటాడు అని సామెత మనం చదువుకున్నాం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. జ్ఞానంగా నడిపించబడుతున్న వ్యక్తి తన జీవితమును, తన ప్రవర్తనను మొట్టమొదటిగా సరి చేసుకుంటాడు. నేనేమని చెప్పాను? దేవుని జ్ఞానం పొందుకుంటే మాకేం లాభం అన్నాను కదా. దేవుని జ్ఞానం పొందుకున్న మనకి ఏం లాభం అంటే, మొట్టమొదటిగా మన జీవితమును, ప్రవర్తన సరి చేసుకుంటాము. దేవునికి స్తోత్రం. మరి రెండవదిగా చూడండి, సామెతలు 4వ అధ్యాయం 6వ వచనం. దేవుని వాక్యము ప్రతి ఒక్కరు బైబిల్లో చూడాలి, ఏ ఒక్కరు మౌనంగా ఉండకండి. జ్ఞానమును విడువక ఉండిన ఎడల నిన్ను కాపాడును, దానిని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. రెండవదిగా దానిని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుని జ్ఞానం పొందుకున్నవాడు తన ప్రవర్తనను సరిచేసుకుంటాడు. ఇక్కడ రెండవదిగా దేవుని జ్ఞానం పొందుకుంటే ఏం కలుగుతుందంట? జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. ఏంటి బ్రదర్, జ్ఞానం మమ్మల్ని ఎలాగా కాపాడుతుంది? అదేమన్నా రక్షణ సైన్యంలాగా ఖడ్గం పట్టుకుని మా చుట్టూ తిరిగి మాకు కంచెలాగా ఉంటుంది అనుకుంటున్నారా? దేవుని జ్ఞానము ఏముంటుంది ఇక్కడ? దేవుని జ్ఞానము విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దానిని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. దేవుని జ్ఞానం పొందుకున్నవాడు అపాయం ముచ్చట చూచి జాగ్రత్త పడతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా ప్రమాదం కలిగించే వ్యక్తి మనం మధ్యకు వస్తున్నాడు అనుకోండి, వివేచనంగా మాటలతో తనతో మాట్లాడి తప్పించుకొని వెళ్ళిపోవాలి.
నువ్వు ఎక్కువగా మాట్లాడితే ఆ మాటలు వాడి చేత చిక్కబడిపోయి గొడవలు అయ్యేదాకా తీసుకొస్తావు. జ్ఞానం ఉన్నవాడు వివేచంగా నడిపించబడాలి. ఎవరైనా సాతాను చేతులు వాడబడుతున్న ఒక వ్యక్తి, బలహీనతల చేత, పాపముల చేత, మంచి సాక్ష్యం లేని వ్యక్తి మన దగ్గరికి వచ్చాడు అనుకోండి, మనం ఏం చేయాలి? ఆమెను మాటలు పెట్టుకుని ముచ్చట్లు పెట్టుకుని ఉండకూడదు. వివేచనంగా, బ్రదర్ నాకు చిన్న పని ఉంది ఇప్పుడే వస్తాను, తప్పించుకుని వెళ్ళిపోవాలి. ఉండకూడదు. అటు వాడికాడ నీకు ప్రమాదము. జ్ఞానంగా నువ్వు నడుచుకుని తప్పించుకుని వెళ్ళిపోవాలి. అదే జ్ఞానము నిన్ను రక్షించును, నిన్ను కాపాడును అనగా ఇదే. దేవుని జ్ఞానం కలిగి ఉన్నవాడు అపాయం వచ్చేటట్టు చూచి జాగ్రత్తగా నడిపించబడతాడు. ఏంటి జ్ఞానం? జ్ఞానము, జ్ఞానము, జ్ఞానం. అర్థమవుతుందా? మొట్టమొదటిగా తన ప్రవర్తనను సరిచేసుకుంటాడు, అపాయం చేత రక్షింపబడతాడు. రెండవదిగా ఆపద వచ్చినప్పుడు దాచబడతాడు. కారణం జ్ఞానం. ఒక బ్రదర్ని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. పట్ట తీసుకొని ఆడేయండి బ్రదర్, ఆ బ్రదర్ పట్ట ఆడేయండి అని ఇలా చెప్తే మృదుగా చెప్తే జ్ఞానముగా బాగుంటుందా? లేదా ఏది నువ్వు నుంచాను బయట పట్ట ఆడే ఏది నువ్వు, దానికి దీనికి తేడా ఏంటి చెప్పండి. అక్కడ స్థలము ఖాళీగా ఉంది, బ్రదర్ పట్ట కొంచెం అట్ట వేయండి. ఈ మాటకి నుంచిన పట్ట ఎటైపో, దీనికి తేడా ఏంటి? జ్ఞానం. తను బ్రదర్ అడేయండి, ఇక్కడ అతన్ని గాయపరచవు, సమాధానపరుస్తావు. అడపోయింది నువ్వు ఇది గాయపరుస్తావు, అసమాధానం ఏర్పరచబడుతుంది. జ్ఞానం. అర్థమవుతుందా? కాబట్టి 10 మందితో మాట్లాడేటప్పుడు కూడా మీ మాటలు వివేచనంగా ఉండేటట్టు చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. దేవుడు కూడా యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన మాటలు ఎంత మృదువుగా ఉండేటివి తెలుసా? ఆయన స్వరము కూడా వీధిలో ఆయన కేక వినబడదని ప్రవచనం ఉంది. ఓరే రమేష ఎట్రా అని అన్నాడా యేసు ప్రభు? ఓరే పేతురు ఇట్రా అని అన్నాడా? ఆయన మాట తీరు వేరు, ప్రత్యేకము. ఆయన వస్త్రధారణ, మాట తీరు, చూపు ప్రతిదీ ప్రభు ప్రత్యేకంగా ఉండేవాడు. చూస్తే ఆకర్షింపబడిపోతారు. అటువంటి సుందరుడు మన ప్రభు. పరమగీతంలో ఒక మాట ఉంది, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు 10,000 మందిలో చెప్పండి అతనిని గుర్తింపవచ్చును. 10,000 మంది పురుషుల్ని నుంచోబెట్టాము. మిమ్మల్ని ఎవరినైనా ఇందులో యేసుక్రీస్తు వారు ఎవరు అని మిమ్మల్ని అడిగితే వెంటనే మీరు కూడా గుర్తుపట్టచ్చు. అటువంటి సౌందర్యం కలిగిన వ్యక్తి మన ప్రభు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడు మన ప్రభు.
ఆయన అటువంటి గొప్ప దేవుడు భూమి మీద నివసిస్తున్నప్పుడు తన మాటలు ఎవరిని గాయపరచలే, జ్ఞానముగా నడుచుకున్నాడు ప్రభు. పాపాత్ముడితో ఎలా మాట్లాడాడు, అపవిత్ర ఆత్మ దెయ్యములతో పట్టిన వ్యక్తిని ఎలా గద్దించాడు, సమస్తం వాడు అతని నుంచి దెయ్యం వెళ్ళిపోయిన తర్వాత మరలా అతను ఎలా చేరదీసుకున్నాడు, తన మాట ప్రవర్తన ప్రత్యేకము. అదంతా మనకి మాదిరి, ప్రభు చూపించిన మాదిరి. మన బిడ్డలను కూడా మనము కసురుకోకూడదండి, ఇది నిజం. అసలుకి తప్పుడు మాటలతో విచిత్రమైన జంతువుల పేర్లతో కూడా మనం తిట్టకూడదు. మన బిడ్డలను చేతులారా మనమే నాశనం చేసుకుంటాం. యవ్వన కాలం ముందు వచ్చినప్పుడు అసలు బిడ్డల్ని తిట్టను కూడా తిట్టకూడదు మనం. చిన్న వయసులో అయితే గద్దించి ఒక దెబ్బ కూడా సరి చేసుకుంటారు. యవ్వన కాలం ముందు అస్సలు మనం తిట్టకూడదు, కొట్టకూడదు కూడా. ఎందుకంటే ఆ హృదయంలో ఆ బాధ అతను నాటబడిపోయి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణమైపోతాం. యవ్వన కాలం ముందు ఎలా ఉంటారంటే, నాకు అన్నీ తెలుసు, నేను ఏదైనా చేయగలను, వీళ్ళు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు అని ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు యవ్వనస్తులు. నేనైనా అంతే, ఎవరైనా అంతే. అటువంటి సమయంలో మనం ఏంటంటే తల్లిదండ్రులుగా ఇతను దేవుని మందిరానికి తీసుకురావాలి, వాక్యము చదివించేటట్టు చేయాలి అని అనుకున్నప్పుడు గద్దించి తిడితే వాడు ప్రార్థన కానీ వాక్యం కానీ చదవడు, ఇంకా నీ మీద ద్వేషం పెంచుకొని బయటికి వెళ్ళిపోతాడు. కారణం జ్ఞానం. నీ బిడ్డలను మార్చుకోవాలన్న మొట్టమొదటిగా ప్రార్థనలు, ప్రభా నా బిడ్డ నశించిపోతున్నాడయ్యా, కనికరించండి. లోకంలో బలహీనతల చేత పట్టబడుతున్నాడు, లోక స్నేహం చేత పట్టబడి తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. నీ ప్రేమ, నీ రక్తము, నీ శరీరము సమస్తము అతను విలువ తెలియని వాడిగా బయట తిరుగుతున్నాడయ్యా, బిడ్డను పట్టుకోండి అని చెప్పి నువ్వు కన్నీటి ప్రభు పాదాలు పట్టుకుంటే నీ ప్రార్థన బట్టి బిడ్డను కనికరించి ప్రభు పట్టుకుంటాడు. అప్పుడు నువ్వు హెచ్చరించబలే, ప్రభువే తన హృదయము చేత మాట్లాడి దేవుని సన్నిధికి వచ్చేటట్టు ప్రభు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇది జ్ఞానం. ఆమేన్, హల్లెలూయా. జ్ఞానముగా నడుచుకోవాలి, బిడ్డలను కూడా తిట్టకూడదు. దేవుడు పాపాత్ముల్ని నా బహుప్రియుడవు, నా కుమారుడవు అని, నా వజ్రం అని ప్రభు మనల్ని ఎంచుతుంటే పాపాత్ములను కూడా ప్రభు అలాగే ఎంచుతున్నాడు. మనమైతే ఈడు పాపి, ఈడు మూర్ఖుడు, మాట అయినడు, ఇలా మనం పేర్లు పెడతాం. అదే ప్రభు పెడితే పేర్లు ఎలా ఉంటాయి? నా బహుప్రియుడు, నా కుమారుడు వాడు, వనేం అనబాకండి. ఇది దేవుని ప్రేమ. మనము కూడా దేవుని ప్రేమకు రావాలి. మన పాపములు ఏ విధంగా ఆయన ప్రేమతో కప్పేసి మనల్ని క్షమించి ప్రేమిస్తున్నాడో, మన బిడ్డలు చేసిన తప్పులు కూడా మనం క్షమించుకోవాలి. యవ్వన కాలం ముందు నువ్వు కూడా అట్టి ప్రవర్తన కలిగి ఉండలేదా చెప్పు? నీ బిడ్డలు యవ్వన కాలంలో ఇటు ఎటు చేస్తున్నా అటు చేస్తున్నా బాధ కలిగినప్పుడు యవ్వన కాలం ముందు నువ్వు కూడా సరిగా ఉన్నావా? నువ్వు కూడా దారి తప్పిన వాడివే. అటువంటిది జ్ఞానంగా నడుచుకుని బిడ్డలకు మార్చేవాళ్ళకి అరిస్తే తిడితే మారుతారా వాళ్ళు? తప్పు. జ్ఞానం, జ్ఞానము, జ్ఞానం.
అర్థమవుతుందా? జ్ఞానముగా నడిపించబడాలి. దైవ సేవకుల దగ్గర, సంఘ విశ్వాసుల దగ్గర, ఎంతోమంది ప్రతి మనిషి దగ్గర మనం జ్ఞానంగా నడుచుకోవాలి. మనం మాట్లాడుతుంటే క్రీస్తు ప్రేమ కనుపరచాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో జ్ఞానము గురించి చాలా ప్రత్యేకంగా యాకోబు పత్రికలో కూడా మనం చదువుతాము.